ఏంటి, వాస్కోడిగామా మన భారతదేశాన్ని కనుగొన్నాడా? ఈ వలసవాద సోకాల్డ్ మేధావుల అబద్ధాన్ని బట్టబయలు చేద్దాం రండి. 1498లో వాస్కోడిగామా భారతదేశాన్ని కనుగొన్నాడు అనే చక్కనైన అబద్ధం చాలా కాలంగా ప్రచారంలో ఉంది. ఈ వలసవాద అబద్ధాన్ని మనం ఖండించాలి. భారతదేశం 70 సంవత్సరాల క్రితం పుట్టిన దేశం కాదురా అని ఆ సన్నాసులకు చెప్పాలి. ఇది వేల సంవత్సరాల చరిత్ర, సనాతన ధర్మం, సంస్కృతి, నాగరికత కలిగినటువంటి భూమి. ఇది ఎప్పుడూ అజ్ఞాతంగా లేదు. ఇటీవల స్వయం ప్రకటిత హిస్టరీ బఫ్ సైఫ్ అలీ ఖాన్ వంటి కొందరు బ్రిటిష్ వారి రాకముందు భారతదేశం అనే భావనే లేదని చెప్పడం మన చరిత్రను ఎంతగా వక్రీకరించారో స్పష్టంగా తెలుపుతోంది. ఈ అపోహను తొలగించి నిజాలను తెలుసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. భారతదేశం అజ్ఞాతం కాదు, ప్రాచీన నాగరికతకు నెలవు. చరిత్రను ఎప్పుడూ విజేతలే రాస్తారు. అది కేవలం వారి కథ మాత్రమే. భారతదేశం విషయంలో కూడా ఇదే జరిగింది. మొదట ఇస్లామిక్ దండయాత్రలు, ఆపై బ్రిటిష్ పాలన మన దేశ చరిత్రను, రచనను తమకు అనుకూలంగా మార్చేసుకున్నాయి. బ్రిటిష్ వారు తమ రాకముందు భారతదేశం అనే దేశమే లేదు, సృష్టించిందంతా కూడా మేమే, మా ఘనతే అని నమ్మించడానికి ప్రయత్నం చేశారు. కానీ భారతదేశం వేల సంవత్సరాల పురాతన నాగరికత, లక్షల సంవత్సరాలు అని చెప్పొచ్చు. భారతదేశం జ్ఞానం, వాణిజ్యం, సంపద, నాగరికతకు కేంద్రముగా ప్రపంచానికి సుపరిచితం. Greek, Roman, Arab, Persian, Chinese, African గ్రంథాలలో ఐరోపా వాసులు సముద్రయానం నేర్చుకోవడానికి శతాబ్దాల ముందు నుంచే భారతదేశం గురించి ప్రస్తావించబడింది. అంతేకాదు, ప్రపంచ వాణిజ్యానికి కేంద్రం భారతదేశం. శాస్త్రీయ దృక్పథంతో ఒకసారి భూగోళ శాస్త్రాన్ని పరిశీలిస్తే భూమికి మొదటి ఖండం పంగేయా అని, అది గోండ్వానా మరియు అంగారా భాగాలుగా విడిపోయిందని తెలుస్తుంది. భారతదేశ ద్వీపకల్పం గోండ్వానాలో భాగంగా ఉంది. ఈ ప్రాచీన భౌగోళిక నిర్మాణం, భారత ఉపఖండం యొక్క వ్యూహాత్మక స్థానం దాని వాణిజ్య ప్రాముఖ్యతను స్పష్టం చేశాయి. క్రీస్తు పూర్వం అని ఇక్కడ చెప్తాను, తప్పదు కాబట్టి చరిత్ర విషయంలో. ఈ క్రీస్తు పూర్వం 2500 నాటి లోథల్ వంటి ఓడరేవుల్లో అప్పట్లోనే డ్రై డాక్లు ఉండేవంటే భారతదేశం యొక్క పురాతన సముద్ర వాణిజ్య శక్తి అసాధారణమైనది అని తెలుస్తోంది. ఇది ప్రాచీన ఇంజనీరింగ్ నైపుణ్యానికి అద్భుతమైనటువంటి ఉదాహరణ. నౌకారంగము, మన ఛత్రపతి శివాజీ మహారాజు, ఈ రెండింటి యొక్క చరిత్ర గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మేము ఆల్రెడీ కొన్ని వీడియోలు చేసాం, చూడండి, మనకు తెలుస్తుంది మన నాలెడ్జ్ యొక్క శక్తి ఏంటో. ఇక తమిళ సంఘం సాహిత్యం రోమ్, ఆగ్నేయాసియాతో జరిగిన వాణిజ్యం గురించి సవివరంగా వివరిస్తుంది. ఈ వాణిజ్య సంబంధాలు భారతదేశం యొక్క ప్రపంచ అనుసంధానాన్ని వెల్లడిస్తూ ఉన్నాయి. 1498కి చాలా కాలం ముందు నుంచే భారతదేశంతో రెండు వైపులా వాణిజ్యం జరిగినట్లుగా రుజువుగా దక్షిణ భారతదేశంలో రోమన్ బంగారు నాణాలు లభించాయి. ఈ ఆధారాలన్నీ భారతదేశానికి ఎవరి ఆవిష్కరణ అవసరం లేదు అని, ప్రపంచం అప్పటికే దాని వద్దకు వస్తోంది అని స్పష్టం చేశాయి. ఇక వాస్కోడిగామా విషయానికి వద్దాం.
ఇతగాడు గొప్ప అన్వేషకుడు కాదు, కేవలం ఒక నావికుడు. వాస్కోడిగామాను గొప్ప అన్వేషకుడిగా చిత్రీకరించడం కేవలం ఒక అపోహ. తూర్పు ఆఫ్రికా తీరంలో దారి తప్పిపోయి స్థానిక మరియు అరబ్బు నావికుల సహాయంతోనే అతడు కోజికోడ్కి చేరుకోగలిగాడు. వారి సహాయం లేకుండా అతను ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళిపోయేవాడు. వాస్కోడిగామా కోజికోడ్కు చేరుకున్నప్పుడు అతను ఒక కాస్మోపాలిటన్, చక్కగా పాలించబడుతున్నటువంటి బహుళ మతాల వాణిజ్య కేంద్రాన్ని చూశాడు. దానికి సొంత పాలకులు, ఆచారాలు, కరెన్సీ ఉన్నాయని గమనించాడు. ఐరోపాలో మహిళల్ని మంత్రగత్తెలని కాల్చివేస్తున్న టైంలో భారతదేశంలో ఉన్నత స్థాయి విశ్వవిద్యాలయాలు విలసిల్లుతున్నాయి. భారతీయ గణితము, వైద్యము, ఖగోళ శాస్త్రము, సాహిత్యము అప్పటికే ప్రపంచాన్ని మారుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అతడు గమనించాడు. ఇక వ్యాపారం కాదు వారు చేసింది దోపిడీ అని మరొకసారి మనం గుర్తు చేసుకుందాం. వలసవాద దమనకాండ వాస్కోడిగామా రెండవ ప్రయాణం ఒక మారణహోమం. అతడు ఓడలను తగలబెట్టాడు. వందలాది నిరాయుధ ముస్లిం యాత్రికులను, మహిళల్ని, పిల్లలతో సహా ఊచకోత కోశాడు. శాంతియుతమైన కోజికోడ్ నగరంపై బాంబు దాడి చేశాడు. ఇది పోర్చుగల్ క్రూరమైన వలసవాదానికి ప్రారంభం మాత్రమే. అతని రాక భారతదేశానికి దురాక్రమణ మరియు దోపిడీకి నాంది పలికింది. బలవంతంగా పోర్చుగల్ హిందూ మహాసముద్ర వాణిజ్యంపై నావికా పన్ను కార్టాజ్ విధించింది. తీర ప్రాంత రాజ్యాన్ని దోచుకున్నారు. వారు సమ్మతించని వాడలను ధ్వంసం చేశారు. ఒకప్పుడు బహిరంగ వాణిజ్యము, దౌత్యము ఉన్న చోట వారు హింసకు పాల్పడ్డారు, హింసను ప్రవేశపెట్టారు. ఇది ఆవిష్కరణ కాదు, కేవలం ఆక్రమణ మరియు దోపిడీ. భారతదేశం రహస్యం కాదు, అపార సంపదకు గని. ఐరోపా సామ్రాజ్యాలు భారతదేశాన్ని కనుగొనడానికి ఎందుకంతగా ఆరాటపడ్డాయి? ఎందుకంటే భారతదేశం ప్రపంచ సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, రత్నాల వాణిజ్యానికి మూలం. భారతీయ జ్ఞానం మరియు వస్తువులు ఈజిప్ట్ నుంచి జావా వరకు ప్రతి పురాతన మార్కెట్లో ప్రశంసించబడ్డాయి. వాస్కోడిగామా భారతదేశాన్ని కనుగొనలేదు. అతను కేవలం ఆలస్యంగా హింసాత్మక దురాశతో వచ్చాడు. అందుకే వలసవాద భాషను తిరస్కరిద్దాం. చరిత్రకు సవరణ చాలా అవసరం. వాస్కోడిగామాను ఆవిష్కర్త అని పిలవడం బ్రిటిష్ రాజును నాగరిక మిషన్ అని పిలవడం వంటిదే. ఇది తప్పు, అభ్యంతరకరం, శతాబ్దాల విధ్వంసాన్ని కప్పిపుచ్చేటటువంటి అంశం కూడా. చరిత్రను ఆక్రమణదారుల కళ్ళతో చెప్పకూడదు. భారతదేశం అంటే భారత్ రాష్ట్రాల యూనియన్ అవుతుందని రాజ్యాంగంలోని ఆర్టికల్ 1 క్లాజు 1లో స్పష్టంగా పేర్కొంటుంది. ఈ దేశం ఎప్పటికీ కనుగొనబడలేదు, అది ఎప్పుడూ ఉంది. దాన్ని దోచుకున్నారు, దాన్ని మోసం చేశారు, కానీ అది ఎప్పుడూ కోల్పోలేదు. నిజం చెప్పండి, నిజం బోధించండి. చరిత్రకు అలంకరణ అవసరం లేదు, దానికి కేవలం ఒకే ఒకటి కావాలి, అదే సవరణ.